ఒక కంపెనీ కథ ఒక దేశం కథతో పెనవేసుకుంటే ఎలా ఉంటుంది? ఈరోజు మనం చూడబోయేది అదే. నెట్వెబ్ టెక్నాలజీస్ భారతదేశపు AI కలలకు ఊపిరిపోస్తున్న ఒక కంపెనీ. దాని అద్భుతమైన ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఒక దేశం AI భవిష్యత్తును ఎలా నిర్మించుకుంటుంది? దానికి కావాల్సింది కేవలం తెలివైన కోడ్ మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న అసలైన పవర్, అదే అపారమైన కంప్యూటింగ్ పవర్. ఈ కథ మొత్తం దాని చుట్టూనే తిరుగుతుంది.
వివరాల్లోకి వెళ్లే ముందు ఒక క్షణమాగి అసలు ఏం జరుగుతోందో చూద్దాం. భారతదేశం టెక్నాలజీ రంగంలో ఊరికే పారు పంచుకోవట్లేదు, చాలా పక్కా ప్లాన్తో ఉంది. ఈ ఫీల్డ్లో ఒక పెద్ద శక్తిగా మారాలనేది వాళ్ళ ఆలోచన. అసలు ఏం జరుగుతుందో చూద్దాం.
చూడండి, జాతీయ స్థాయిలో ఒక పెద్ద మార్పు వస్తోంది. మేక్ ఇన్ ఇండియాతో దేశీయ తయారీని ప్రోత్సహిస్తున్నారు. ఇక PLI స్కీమ్స్తో ఉత్పత్తి పెంచే కంపెనీలకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. దీనికి తోడు ఇండియా AI machine కోసం 10,000 కోట్లకు పైగా కేటాయించారు. అంటే మామూలు విషయం కాదు, ఇది AI మీద వాళ్లకున్న కమిట్మెంట్ని స్పష్టంగా చూపిస్తోంది. ఇవన్నీ కలిసి ఒక పర్ఫెక్ట్ వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. కొన్ని కంపెనీలు దానికి కేంద్రంగా మారుతున్నాయి. సరే, ఇది బ్రాడర్ పిక్చర్. మరిప్పుడు ఈ జాతీయ ఆశయాన్ని నిజం చేస్తున్న ఒక కంపెనీ మీద ఫోకస్ చేద్దాం. ఆ కంపెనీ పేరే నెట్వెబ్ టెక్నాలజీస్. నెట్వెబ్ అంటే కేవలం ఏదో ఒక టెక్ కంపెనీ కాదు. ఇది మన AI విప్లవానికి కావలసిన ఆ భారీ శక్తివంతమైన హార్డ్వేర్ను తయారు చేస్తున్న ఒక ఇండియన్ కంపెనీ. గ్లోబల్ స్టేజ్లో ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ టెక్నికల్ పదాలు విని కన్ఫ్యూజ్ అవ్వకండి. సింపుల్గా చెప్పాలంటే హై ఎండ్ కంప్యూటింగ్ సొల్యూషన్స్ అంటే HCS. ఇవి AIకి బ్రెయిన్ మజిల్స్ లాంటివన్నమాట. భారీ మొత్తంలో డేటాను అనలైజ్ చేయడానికి, ఒకప్పుడు అసాధ్యం అనుకున్న పనులను చేయడానికి కావలసిన సూపర్ పవర్డ్ ఇంజిన్లివి.
ఇక్కడే అసలు విషయముంది. నెట్వెబ్ కేవలం పార్ట్స్ తెచ్చి అసెంబుల్ చెయ్యట్లేదు. వాళ్లే సొంతంగా టెక్నాలజీని డిజైన్ చేసి తయారు చేస్తున్నారు. అది ఎన్విడియా, AMD లాంటి గ్లోబల్ జైంట్స్తో కలిసి. ఇక్కడే Make in India, global innovation రెండూ కలుస్తున్నాయి.
సరే, బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ అయింది కదా. ఒక దేశం, ఒక కంపెనీ. కానీ ఇప్పుడు అసలు కథలోకొద్దాం. ఇటీవల వాళ్లు ప్రకటించిన ఫైనాన్షియల్ రిజల్ట్స్ నిజంగా అందర్నీ షాక్కి గురిచేశాయి. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 141%. ఒక్క క్వార్టర్లో పోయిన ఏడాదితో పోలిస్తే వాళ్ల రెవెన్యూ ఇంత పెరిగింది. ఇది మామూలు గ్రోత్ కాదు. మరి ఆ శాతం అంటే డబ్బుల్లో ఎంత? దాదాపు 800 కోట్లు. అది కేవలం 3 నెలల్లో. ఆ నెంబర్ ఎంత పెద్దదో ఒక్కసారి ఆలోచించండి. ఇక రెవెన్యూనే కాదు, లాభం సంగతి చూస్తే అది ఇంకా ఎక్కువ. ఏకంగా 146 శాతానికి పైగా. దీన్ని గ్రోత్ అనడం కంటే ఒక ఎక్స్ప్లోజన్ అనొచ్చు.
ఈ నెంబర్స్ చూడటానికి చాలా బాగున్నాయి, కానీ అసలు కథ ఈ నెంబర్స్ వెనకే ఉంది. ఇంత భారీ గ్రోత్ వెనక అసలు కారణమేంటి? ఒకసారి లోతుగా చూద్దాం. దానికి సమాధానం ఆశ్చర్యంగా చాలా సింపుల్. స్వయంగా ఆ కంపెనీ చైర్మన్ మాటల్లోనే ఉంది. ఇది వందల చిన్న చిన్న సేల్స్ వల్ల రాలేదు. ఒకే ఒక భారీ డీల్, అది ఇండియా AI ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బలోపేతం చేసే డీల్ వల్ల వచ్చింది. ఈ చార్ట్ చూస్తే ఆ డీల్ ఇంపాక్ట్ ఎంతుందో క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఆ ఒక్క క్వార్టర్లో వాళ్ళ టోటల్ రెవెన్యూలో దాదాపు 64%, అంటే మూడింట రెండొంతులు కేవలం AI systems నుండే వచ్చింది. ఇది ఒక కంప్లీట్ గేమ్ చేంజర్ అన్నమాట. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఒకే ఒక్క పెద్ద AI deal ఆ కంపెనీ మొత్తం ఫైనాన్షియల్ పిక్చర్నే మార్చేసింది. ఇది AI ఎంత పవర్ఫుల్ అనేది చూపిస్తోంది. వాళ్ళ బిజినెస్ ఫ్యూచర్ ఏ డైరెక్షన్లో వెళ్తోందో కూడా చెప్తోంది. ఓకే, నెట్వెబ్ అద్భుతమైన క్వార్టర్ గురించి చూసాం. ఇప్పుడు మళ్ళీ జూమ్ అవుట్ చేద్దాం. అసలు ఈ ఒక్క కంపెనీ సక్సెస్ మొత్తం దేశానికి ఎందుకు అంత ఇంపార్టెంట్? మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వచ్చాం. నెట్వెబ్ విజయం కేవలం వాళ్ళది మాత్రమే కాదు. మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం ముఖ్యంగా హైటెక్ సెక్టార్లో సక్సెస్ అవుతోందనడానికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం.
మళ్ళీ ఆ చైర్మన్ మాటల్లోనే చెప్పాలంటే, వాళ్ళ విజన్ కేవలం దేశీయ మార్కెట్ మాత్రమే కాదు, హై టెక్నాలజీ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇండియాను ఒక గ్లోబల్ హబ్గా మార్చడంలో వాళ్ళు ఒక కీలక పాత్ర పోషించాలనుకుంటున్నారు.
సో మనం ముగించే ముందు ఒక ప్రశ్న. ఈ AI race రోజురోజుకి వేడెక్కుతోంది కదా, మరి రేపటి ప్రపంచాన్ని నిర్మించే టూల్స్ ఎవరి చేతిలో ఉంటాయి? కేవలం సాఫ్ట్వేర్ రాసేవాళ్ల చేతిలోనా, లేక ఆ సాఫ్ట్వేర్ను నడిపించే హార్డ్వేర్ను తయారుచేసేవాళ్ల చేతిలో కూడానా? నెట్వెబ్ కథ చూస్తుంటే ఈ ప్రశ్నకు ఇండియా చాలా గట్టి సమాధానం ఇవ్వడానికి రెడీ అవుతున్నట్టుంది.